Kadapa జిల్లా మాధవరం గ్రామానికి చెందిన పాల సుబ్బారావు భార్య పద్మావతి, కూతురు వినయ ఆత్మహత్యకు కారకులైన రెవెన్యూ అధికారులు, అధికార పార్టీ నాయకులపై క్రిమినల్ కేసును నమోదు చేయాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కడప నగరంలోని ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
గారా మన ఇక్కడ డిఎస్పీ గారు ఆయన ఆడికొచ్చాడు. ముందు రోజు మాట్లాడిన దాంట్లో చీలుస్తాం, ఇడుస్తాం, పొడుస్తాం, మొత్తం పీకేస్తాం అని చెప్పి మాట్లాడినాడు. ఈ రోజు వచ్చినప్పటికీ దాన్ని పొద్దున్నే వేరే ఒక పెద్ద నాయకుడు, వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకుడు ఒక ఆయన వచ్చిపోయాడు. వెంటనే ఇమీడియట్ గా ఒక పల్లి ఇప్పుడే చంద్ర చెప్పాడు, వీరపాయపల్లి అంత దూరం ఎందుకు, పులివెందుల దగ్గర మల్లెల దగ్గర ఎన్ని వందల ఎకరాలు ఏ నాయకుడు ఆక్రమించాడు? ఈ జిల్లా కలెక్టర్ గారు ఇప్పుడున్నటువంటి రాజు గారే లేదా ఆయన బద్వేలకు సంబంధించి ఒక మాట అడిగితే ఎక్స్గ్రేషియా అంటే ముగ్గురు చనిపోయారు, ఒక్కొక్కరికి 20 లక్షలు, కోటి రూపాయలు ఇవ్వకపోయినా కనీసం 20-20 లక్షలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకునే దిక్కు లేదు. పోయినటువంటి జిల్లా కలెక్టర్ ఎవరు? గిరీష్ కుమార్, ఆయన గిరీష్ కుమార్ ఝా ఆయన పెద్ద అవినీతి పరుడు అని చెప్పేసి మొత్తం అందరికీ తెలుసు. రెవెన్యూ రికార్డు తారుమారు చేయించడం, వందల ఎకరాలు డీకేటీ భూములన్నీ ఆన్లైన్ చేయించేసి అమ్ముకోవాలనే సందర్భంలో పోతే ఆ భూములు అమ్ముకోవడానికి అవకాశం లేకుండా వేరే వాళ్ళ పేరు పైన ఆన్లైన్ అంటే 18 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 17 సంవత్సరాలు పిల్ల అమ్మాయి చనిపోయినటువంటి అమ్మాయి, ఇంకొక అక్క ఉంది, అమ్మాయి బ్యూటీషియన్ కోర్సు హైదరాబాద్ లో చేసుకుంటారు. ఆ అమ్మాయి పెళ్లికి ఎదిగింది. పెద్ద ఇంకొక బతుకులు అది కావాలని చెప్పి ఆయన ఊరంతా పోయాడంటే తాగుబోతా, తిరుగుబోతా, లేకపోతే ఒక పెళ్లి కాకుండా దుర్మార్గకరమైన విషయం. మరి ముఖ్యంగా చెప్తా ఉన్నాం, ఈ పత్రికల్లో రాసినట్టు వాళ్ళు కానీ లేదా డిపెండ్ చేసేటువంటి వైసీపీ నాయకత్వాన్ని కానీ మేము అడుగుతాను, ఏంటి మీరు అంతగా మాట్లాడుతున్నారు? అదే చేనేత కుటుంబాలు ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం ఏ వైఫల్యం చెందింది? వాళ్ళకి ఇచ్చేటువంటి హక్కులను ఏ విధంగా కాపాడాం? జిఎస్టీ రద్దు చేయాలని దేశవ్యాప్తంగా చేనేత కార్మికులు ఆందోళన చేస్తే రాష్ట్రంలో ఏమైనా తగ్గించాలి.